అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల 1500 ఈ జనవరి 16 నుంచి అయితే ఇవ్వబోతున్నారు. దానికి 2 జిరాక్స్లు అయితే రెడీ చేసుకోవాలి. ఏంటి అనేది వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళు చూపిస్తుంది. కనీసం 1000 లైక్లైనా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా వీడియోస్ మీకు కనబడతాయి. ఓకే, చూడండి, నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఆ సూపర్ 6 పథకాలకైతే ఆమోదం తెలపడం అయితే జరిగిందనమాట. సో సూపర్ 6 పథకాల ఆల్రెడీ ఉచిత గ్యాస్ ఏదైతే ఉందో, సారీ 3 సిలిండర్లు ఏదైతే ఉందో అది అమలైతే అవుతుంది. చాలామందికి డబ్బులు పడుతున్నాయి, కొంతమందికి ఈకేవైసీ కావని కారణంగా డబ్బులు పడతలేదు. అలాగే మనకి ఉగాది నుంచి ఉచిత బస్సు అయితే ప్రారంభించబోతున్నారు. మరి జనవరిలో వచ్చే పథకం ఏంటంటే మహిళలకి ఏదైతే 1500 ఉందో ఆడబిడ్డ నిధి, దాన్ని అయితే మనకి ఇవ్వబోతున్నారు అనమాట. సో ఈ సంక్రాంతి కనుమ రోజున ఈ పథకాన్ని అయితే ప్రారంభించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి సాధ్యాసాధ్యాలు కూడా ప్రభుత్వం అయితే ఆలోచించారనమాట. సో ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, ఎలాంటి వారికి ఇవ్వాలి అనేది అయితే ప్రభుత్వం అయితే ఆలోచనలు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఎవరికైతే పెన్షన్స్ వస్తాయో వారికైతే ఈ డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదని తేల్చి చెప్పడం అయితే జరిగింది. ఎవరైతే ఇంట్లో మహిళలు, ఒంటరి మహిళలు, వితంతు మహిళలు ఉంటారో వారికి ఈ యొక్క పెన్షన్, ఈ యొక్క ఆడబిడ్డ నిధి 1500 అయితే రావు. అలాగే డ్వాక్రాలో అభయహస్తం ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే లేదు. అలాగే గ్రామాల్లో 10,000కి జీతం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంగన్వాడీ ఆశా వర్కర్ ఎవరైతే ఉంటారో, సచివాలయం సిబ్బంది, వీరి పిల్లలకు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో డబ్బులు వచ్చే అవకాశం లేదు. అలాగే వీరి యొక్క పిల్లలు ఎవరైనా చదువుకుంటూ విద్యా దీవెన, వసతి దీవెన లాంటి డబ్బులు వస్తే వారికి కూడా వచ్చే అవకాశం అయితే లేదు. అలాగే ఆశా వర్కర్, అంగన్వాడీ టీచరు, అలాగే సచివాలయం స్టాఫ్ కూడా ఈ యొక్క పథకం డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. సో ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా 2-3 జిరాక్స్లు అయితే అడుగుతున్నారు. అందులో వచ్చేసి మీరు ఆధార్ కార్డు ఎటువంటి వయసు మార్చందై ఉండాలి. మీరు ఈ యొక్క ఆధార్ కార్డులో హిస్టరీ అడుగుతారు. మీరు పేరు మార్చారా, ఇంటి పేరు మార్చారా, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ మార్చారా, ఇవన్నీ కూడా హిస్టరీలో వస్తాయి. హిస్టరీ అంటే చరిత్ర. ఆధార్ కార్డుని ఎన్నిసార్లు మార్చారని చరిత్ర అనేది ఆ UIDAI Aadhaar card వెబ్సైట్లో అయితే ఉండటం అయితే జరిగింది, అది అడుగుతున్నారు. అలాగే రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంటు ఇవన్నీ అడుగుతారన్నమాట. డబ్బులు అందులో వేయాలి కాబట్టి డీబీటీ పథకం ద్వారా. సో ఈ 16వ తేదీన వస్తుంది కనుక ఫర్దర్ అప్డేట్స్ కోసం నేను ఇంకా వీడియోస్ చేస్తాను. ఇంకా డీటెయిల్స్ రావాల్సి ఉంది కొన్ని. మీరు మాత్రం రెగ్యులర్గా వాచ్ చేస్తుంది. ఎక్కడ దాకా చూసారంటే thank you. ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ రెగ్యులర్గా వాచ్ చేయండి. Thank you.